టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక టీడీపీ జిల్లా అధ్యక్ష పదవి కోసం భారీగా కూడా ఆశావహులు పోటీ పడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అధ్యక్ష పదవి కోసం తీవ్ర పోటీ ఉంటుంది. ప్రతిపక్షంలో అధ్యక్ష పదవి తీసుకురావటానికి ముందుగా వచ్చే పరిస్థితి ఉండదు. అధ్యక్ష పదవి ఉంటే సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్తో నేరుగా సంబంధాలు ఉంటాయి. ఇక ఉమ్మడి అనంతపురం జిల్లా టీడీపీకి కంచుకోట లాంటిది. 2014 ఎన్నికల్లో 14 స్థానాలకు గాను 12 గెలిచి రికార్డు సృష్టించింది. ఇక వ్యతిరేక పవనాలు వీచిన 2019 ఎన్నికల్లోనూ 2 సీట్లు గెలిచింది. మొన్నటి ఎన్నికల్లో ఏకంగా 14 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు గెలుచుకొని తన రికార్డును తానే తిరగరాసింది టీడీపీ. ఇలా ఉమ్మడి అనంతపురం జిల్లా టీడీపీకి మంచి పట్టున్న జిల్లాగా పేరొందింది. అయితే జిల్లాల విభజన తర్వాత ఏ జిల్లాకు ఆ జిల్లా అధ్యక్షుని ఎంపిక చేసింది గుంతకల్ నియోజకవర్గానికి చెందిన వెంకటశివుడి యాదవ్ని, అనంతపురానికి వడ్డే అంజనప్పని సత్యసాయి జిల్లాకు అధ్యక్షులుగా ఎంపిక చేశారు చంద్రబాబు. ఈ ఇద్దరు నేతలు వేరే ఇబ్బందులు లేకుండానే పార్టీని ముందుండి నడిపించారు. ఇప్పుడు మరోసారి జిల్లా అధ్యక్షుల ఎంపిక కోసం టీడీపీ అధిష్టానం ముగ్గురు రాష్ట్ర నాయకులతో ఓ కమిటీ ఏర్పాటు చేసింది. ఇటీవల 2 జిల్లాల్లో ఆ కమిటీ అధ్యక్ష పదవుల కోసం ఆశావాహుల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. దాంతో 2 జిల్లాల నుంచి అధ్యక్ష పదవుల కోసం ఆశావాహుల లిస్టు పెద్దదిగానే ఉందని సమాచారం. ప్రధానంగా సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్ష పదవి ఆశిస్తున్న నాయకుల సంఖ్య ఎక్కువగా ఉంది. అయితే అధిష్టానం మాత్రం జిల్లా అధ్యక్ష పదవిని ఆశించే వారెవరైనా పార్టీలో సుమారు 15 సంవత్సరాలు క్రియాశీలకంగా పనిచేసి ఉండాలి అనే షరతును విధించిందట. సత్యసాయి జిల్లా నుంచి మాజీ మంత్రి పుట్టపర్తి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పల్లె రఘునాథ్ రెడ్డి జిల్లా అధ్యక్ష పదవి కోసం పోటీలో ఉన్నట్లు తెలుస్తోంది. ఆయన ఇప్పటికే 30 ఏళ్లుగా టీడీపీలో కొనసాగుతూ అనేక పదవులు చేపట్టారు. 1999లో నల్లవాడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత 2009, 2014లో జరిగిన ఎన్నికల్లో పల్లె రఘునాథ్ రెడ్డి విజయం సాధించారు. ఇక 2014 టర్మ్లో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు 3 ఏళ్ల పాటు మంత్రిగా, చీఫ్ విప్గా పనిచేశారు. ఎమ్మెల్సీగా ఉన్న సమయంలోనూ ప్రభుత్వ విప్గా పనిచేశారు. అలా రాజకీయ చాణక్యుడిగా గుర్తింపు పొందిన పల్లె రఘునాథ్ రెడ్డి ప్రస్తుతం జిల్లా అధ్యక్ష పదవి కోసం పోటీలో నిలిచారు. మడకశిర నియోజకవర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి కూడా జిల్లా ప్రెసిడెంట్ రేసులో ఉన్నారు. ఆయన గతంలో జెడ్పీ చైర్మన్ గాను, ఎమ్మెల్సీగాను పనిచేశారు. ఈయన కూడా మరోసారి అధ్యక్ష పదవి తనకే ఇవ్వాలి అని అధిష్టానాన్ని మంత్రి టీజీ భరత్ని కోరారు ఎంఎస్ రాజు. ఇక తిప్పేస్వామి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తున్నారు. ఇక పుట్టపర్తి నియోజకవర్గం బుక్కాపట్నంకు చెందిన సాముకోటి ఆదినారాయణ తనని జిల్లా అధ్యక్షుడిగా ఎంపిక చేయాలని మంత్రి టీజీ భరత్కు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రస్తుతం ఆయన సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. పార్టీలో అన్ని కార్యక్రమాలను చురుగ్గా పాల్గొంటున్నారు. ఈ జిల్లాలో అధ్యక్ష పదవి కోసం చాలా మంది పోటీ పడుతూ ఉన్నారు. తెలుగుదేశం అధిష్టానం ఎవరిని అధ్యక్షుడిగా ఎంపిక చేస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది.